నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత డాక్టర్ ఎం కోటేశ్వరరావు గారు రచించిన మా రూటే సెపరేటు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో కథామంజరి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వెంకట్రామయ్య యాభై సంవత్సరాలు, బెర్త్ నెంబర్ ఆరు. జానకమ్మ నలభై ఎనిమిది సంవత్సరాలు, బెర్త్ నెంబర్ తొమ్మిది. ట్రైన్ కంపార్ట్మెంట్కు అతికించిన చార్టుల్లో ఇద్దరి పేర్లు, బెర్త్ నెంబర్లు చూసుకున్న తర్వాత లోపలికి అడుగుపెట్టారు వెంకట్రామయ్య జానకమ్మ దంపతులు. తమ బెర్తుల దగ్గరకు వెళ్ళి బ్యాగులు బెర్త్ కింద సర్దుకున్నారు. రైల్వే వాళ్లు బెర్త్ పైన సిద్ధంగా ఉంచిన కవర్స్ విప్పి బెడ్షీటు, రగ్గు బయటకు తీశారు. బెడ్షీట్లను బెర్తుల పైన పరుచుకున్నారు. నడుం వాల్చడానికి సిద్ధమయ్యారు. అప్పుడు ముప్పై ఐదేళ్ల వయసుండే మూర్తి మంగా దంపతులు అక్కడికి వచ్చారు. ఇవి మా బెర్తులు, మీరు కూర్చున్నారేమిటి? మోహన్ చిట్లించి అడిగాడు మూర్తి. అరే, బెడ్షీట్స్ కూడా విప్పేశారు, ఇప్పుడు మనం వీటిని వాడుకోవాలా? చిరాకు కోపం కలిపి అంది మంగ. వెంకటరామయ్య జానకమ్మ దంపతులు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు అయోమయంగా. కోచ్ నెంబర్, బెర్త్ నెంబర్లు పక్కాగా చూసుకుని రైలు ఎక్కే ముందు చార్టుల్లో పేర్లు చూసుకుని మరీ ఎక్కారు. ఎక్కడ పొరపాటు జరిగిందో తెలియలేదు ఇద్దరికి. ఈ బెర్తులు మీవా? మూర్తి దంపతులను అనుమానంగా అడిగాడు వెంకటరామయ్య. రెండేసార్లు చెప్తే గానీ అర్థం కదా తమరికి, ఈ బెర్తులు మావి, కాస్త కటువుగా అన్నాడు మూర్తి. చెవిటి మాలోకం అనుకుంటా, వినిపించి వినిపించనట్లు గొణిగింది మంగ. సారీ సార్, మా బెర్తులు అనుకున్నాం అంటూ బ్యాగులు తీసుకుని అక్కడి నుండి బయలుదేరారు వెంకటరామయ్య జానకమ్మ. భోగి అంతా రద్దీగా ఉంది. ఎక్కడ స్థలం లేక టాయిలెట్స్ దగ్గర నిలబడ్డారిద్దరు. ట్రైన్ అప్పుడే బయలుదేరింది. అరగంట గడిచింది. టీసీగా పిలువబడే టీటీఈ వచ్చాడు. ఇక్కడ నిలబడ్డారేంటి, మీ టికెట్ చూపించండి అడిగాడు అతను. ఆ దంపతులు జరిగిందంతా చెప్పి టికెట్ చూపించారు. టీసీ ఆ టిక్కెట్ను తన దగ్గర ఉన్న చార్ట్లో సరిచూసుకున్నాడు. అవి మీ బెర్తులే, అసలు అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు, పదండి చూద్దాం అంటూ ముందుకు కదిలాడు టీసీ. వెంకట్రామయ్య జానకమ్మ అతన్ని అనుసరించారు. మీ టిక్కెట్ ఇవ్వండి మూర్తి దంపతులను అడిగాడు టీసీ. టీసీతో పాటు మళ్లీ వచ్చిన వెంకట్రామయ్య దంపతులను అసహనంగా చూశారు మూర్తి దంపతులు. మూర్తి తన పర్సులో నుంచి టిక్కెట్ తీసి చూపించాడు. టీసీ ఆ టిక్కెట్టును చూశాడు. ట్రైన్ ఎక్కే ముందు కోచ్ నెంబర్ చూసుకోకుండా ఏది పడితే అది ఎక్కటమేనా? గట్టిగా అడిగాడు టీసీ. ఈసారి మూర్తి దంపతులు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు.
ఏమైంది? కాస్త గొంతు తగ్గించి అనుమానంగా అడిగాడు మూర్తి. ఇది సెకండ్ ఏసీ కోచ్, మీది థర్డ్ ఏసీ టికెట్. బెర్త్ నెంబర్లు ఒకటే గుర్తుపెట్టుకుని ఎక్కిస్తే సరిపోదు, కోచ్ నెంబర్ కూడా చూసుకుని ఎక్కాలి మందలింపు ధోరణిలో అన్నాడు టీసీ. చుట్టుపక్కల ఉన్న ప్రయాణికులు చూస్తూ ఉండటంతో మూర్తి, మంగ కాస్త ఇబ్బంది పడ్డారు. టీసీ దగ్గర నుండి టికెట్ తీసుకుని చూశారు. పొరపాటున సెకండ్ ఏసీలోకి వచ్చినట్లు గుర్తించారు ఇద్దరు. నడవండి నడవండి, సెకండ్ ఏసీకి థర్డ్ ఏసీకి మధ్య ఇంటర్ కనెక్షన్ లేదు. గంట తర్వాత స్టేషన్ వస్తుంది, అప్పటి వరకు మీరు కూడా టాయిలెట్స్ పక్కన నిలబడండి. మీ పొరపాటుకు వయసులో పెద్దవారిద్దరూ ఇప్పటి వరకు ఆ టాయిలెట్స్ పక్కనే నిలబడి ప్రయాణించారు. టీసీ తొందర పెట్టాడు. మూర్తికి మంగకి మొహాలు మాడిపోయాయి. అవమానంగా అనిపించింది. మారు మాట్లాడకుండా, కనీసం సారీ కూడా చెప్పకుండా బ్యాగులు ఈడ్చుకుంటూ టాయిలెట్స్ వైపు వెళ్ళిపోయారు. వెంకట్రామయ్య, జానకమ్మ మళ్లీ సామాన్లు బెర్తుల కింద సర్దుకున్నారు. టీసీ ఇంకా అక్కడి నుండి వెళ్ళలేదు. ఆ దంపతుల వైపు చిరునవ్వుతో చూస్తూ నిలబడ్డాడు. వెంకట్రామయ్య, జానకమ్మ ఆశ్చర్యంగా చూశారు టీసీ వైపు. ఇంత అమాయకంగా ఉంటే ఎలా సార్? వాళ్ళంటే కోచ్ చూసుకోకుండా ఎక్కారు, మీరు కూడా చూసుకోలేదా? మిమ్మల్ని వాళ్ళు వెళ్ళిపోమంటే వెళ్ళిపోవటమేనా? నవ్వుతూ అడిగాడు టీసీ. అదేం లేదు సార్, ఇవి మా బెర్తులే అని మాకు పక్కాగా తెలుసు. వాళ్లే పొరపాటు పడ్డారని కూడా తెలుసు. అయినా మేము మారు మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోయాం అన్నాడు వెంకట్రామయ్య. ఇప్పుడు దంపతుల మొహాల్లో చిరునవ్వు, టీసీ మొహంలో ఆశ్చర్యం. వాట్, మీకు తెలిసే వెళ్ళిపోయారా? ఇదేదో కొత్తగా ఉంది, కాస్త వివరంగా చెప్తారా? ఎదురు బెర్త్ మీద కూర్చుని ఆసక్తిగా అడిగాడు టీసీ. ప్రతి సందర్భానికి మనం స్పందించడానికి రెండు రకాల అవకాశాలుంటాయి. సాధారణంగా అందరూ మొదటి రకాన్ని ఎంచుకుంటారు. మేము మాత్రం రెండో విధానాన్ని ఇష్టపడతాం నవ్వుతూ చెప్పాడు వెంకట్రామయ్య. మీరు ఇంతకు ముందు చూసింది మేము ఇష్టపడే మా రెండో విధానం, జానకమ్మ చెప్పింది. మరి అందరూ పాటించే ఆ మొదటి పద్ధతి ఏంటి? కుతూహలంగా అడిగాడు టీసీ. అది చెబితే అర్థం కాదు, చూడాల్సిందే. మీరు ఒకసారి కళ్ళు మూసుకోండి అన్నాడు వెంకట్రామయ్య. టీసీ కళ్ళు మూసుకున్నాడు. మేము చెప్తూ ఉంటాము, మీరు సినిమా చూడండి వెంకట్రామయ్య అన్నాడు. టీసీ కళ్ల ముందు సినిమా మొదలైంది. వెంకట్రామయ్య, జానకమ్మ బెర్తుల మీద బెడ్షీట్స్ పరుచుకుని నడుము వాల్చడానికి సిద్ధమయ్యారు. ఇవి మా బెర్తులు, మీరు ఆక్యుపై చేశారేమిటి? అక్కడికొచ్చిన దంపతుల్లో మూర్తి మొహం చిట్లించి అన్నాడు. అరే, బెడ్షీట్స్ కూడా విప్పేశారు, ఇప్పుడు మనం వీటినే వాడుకోవాలా? చిరాకు కోపం కలిపి అంది మూర్తి భార్య మంగ. ఇవి మా బెర్తులు కాబట్టి మేం కూర్చున్నాము, మా బెర్తులు కాబట్టి బెడ్షీట్స్ వేసుకున్నాం, మీ బెర్తులు అంటారేంటి? వెంకట్రామయ్య అడిగాడు. అదే నేను అడుగుతున్నాను, ఇవి మా బెర్తులు, మీవంటారేంటి? మీవెక్కడున్నాయో సరిగ్గా చూసుకోండి. మూర్తిలో చిరాకు. ఆ పని చేయాల్సింది మీరు, మేము కాదు అన్నాడు వెంకట్రామయ్య.
మేము ఒకటికి రెండు సార్లు అన్నీ చూసుకున్న తర్వాత మా బెర్తుల దగ్గరికి వచ్చాం సమాధానం ఇచ్చాడు మూర్తి. ఊరికే ఇరిటేట్ చేయకుండా ఖాళీ చేసి మా బెర్తులు మాకు ఇవ్వండి, ఎంతసేపు నిలబడాలి మేము? మంగ కస్సుమంది. ఇరిటేట్ చేస్తున్నది మీరు, మిమ్మల్ని ఇక్కడ ఎవరు నిలబడమన్నారు? మాకు అసలు డిస్టర్బెన్స్గా ఉంది, ముందు మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి. జానకమ్మ కూడా ఏమీ తగ్గలేదు. చూడండి, నేను ఇప్పటి వరకు మర్యాదగా మాట్లాడాను, నాకు కోపం తెప్పించకుండా ముందు లేవండి మా బెర్తల మీద నుంచి మూర్తి కోపంగా అన్నాడు. సరే, ఇవి మీ బెర్తలు అంటున్నారు కదా, ఓసారి మీ టిక్కెట్ చూపించండి, చెక్ చేద్దాం అన్నాడు వెంకటరామయ్య. మర్యాదగా మాట్లాడండి, మా టిక్కెట్ మీకెందుకు చూపించాలి? మీరేమన్నా టీసీనా? ట్రైన్ మీద? మీకు చూపించాల్సిన అవసరం మాకు లేదు, కావాలంటే ముందు మీ టికెట్ చూపించండి మూర్తి స్వరం పెంచి వాదులాటగా అన్నాడు. మీరు మీ టిక్కెట్ చూపించినప్పుడు మేము మాత్రం మా టిక్కెట్ మీకెందుకు చూపించాలి? మీరు టీసీలా లేక మేమేదైనా మీ దగ్గర పనిచేసేవాళ్ళమా? వెంకట్రామయ్య అదే స్థాయిలో ధీటుగా జవాబిచ్చాడు. ఇంతకీ మీరు అనేదేంటి? ఇవి మీ బెర్తులా? ఇవి మీవైతే మరి మేమెవరం? టిక్కెట్ లేకుండా ప్రయాణించే దొంగలమా? గయ్యాళిలా విరుచుకుపడింది మంగ. మీరు దొంగలైతే మాకెందుకు, దొరలైతే మాకెందుకు? ఇవన్నీ మేము అడిగామా? మీ సోది మాకెందుకు చెప్తున్నారు? ముందు ఇక్కడి నుంచి వెళ్తారా లేదా? జానకమ్మ హెచ్చరికగా అంది. ఏంటండి ఊరుకునే కొద్ది తెగరెచ్చిపోతున్నారు? నాకు ఒళ్ళు మండితే మీ లగేజ్ తీసి అవతలికి విసిరి పడేస్తాను. ఏమనుకుంటున్నారు? ముందు బెర్తలు ఖాళీ చేయండి. మూర్తిలో ఉగ్రరూపం కనపడింది. మరే మీరెప్పుడొచ్చి అడుగుతారా, ఎప్పుడు ఖాళీ చేద్దామా అని ఎదురు చూస్తున్నాం ఇక్కడ. లగేజీ విసిరి పారేస్తే చూస్తూ ఉండటానికి ఇక్కడెవరు గాజులు తొడిగించుకుని లేరు. లగేజీ మీద చెయ్యేస్తే అప్పుడు తెలుస్తుంది నా తడాఖా ఏంటో. వెంకట్రామయ్య కూడా ఉగ్రుడయ్యాడు. అంటే ఏంటి, కొడతావా? కొడతావా చెప్పు, రా కొట్టు చూద్దాం, కొట్టరా? ఏకవచనంలోకి మారి వెంకట్రామయ్య పై పైకి విసురుగా వచ్చాడు మూర్తి. నువ్వు అన్నదానికి నేను అన్నాను, లగేజీ పాడేస్తానని ఎందుకన్నావు? నీకేం అధికారం ఉంది? రా లగేజ్ ముట్టుకో చూద్దాం. నువ్వేమన్నా పెద్ద రౌడీవా? రౌడీవైతే బయట చూపించుకో, మా దగ్గర కాదు. నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను. వెంకట్రామయ్య బెర్తలో నుంచి అంతే విసురుగా లేచి మూర్తి పై పైకొచ్చాడు. కోచ్లోని మిగతా ప్రయాణికులు వారించిన ఫలితం లేకపోయింది. అడ్డొచ్చిన వారిని పక్కకు నెట్టి పడేస్తున్నారు. పెద్ద పెద్ద అరుపులు, కేకలు. ఏకవచనంలో నుంచి బూతుల్లోకి మారిపోయారు రెండు జంటలు. అరుచుకుని అరుచుకుని గొంతులు బొంగురుపోయాయి. మాటలు తడబడుతున్నాయి. ఆయాసంతో రొప్పుతున్నారు. మాటకి మాట. ఇంకా ఏ క్షణంలో అయినా కొట్టుకోవటం మొదలు కావచ్చు అనే సమయంలో కొందరు ప్రయాణికులు పక్క కోచ్లో ఉన్న టీసీని తీసుకొచ్చారు. మూర్తి, మంగ టీసీకి ఫిర్యాదు చేశారు. వెంకట్రామయ్య, జానకమ్మ కూడా ఫిర్యాదు చేశారు. అన్ని బెర్తుల వాళ్ళు అక్కడికి వచ్చి జరుగుతున్నదంతా వినోదంగా చూస్తున్నారు.
మీ టిక్కెట్ ఇవ్వండి, టీసీ మూర్తి దంపతులను అడిగాడు. ముందు వాళ్ళని చూపించమనండి, మేమేదో టిక్కెట్ లేని ప్రయాణికుల్లా మమ్మల్ని అవమానిస్తారేంటి, వాళ్ళని అడగండి మంగ అందుకుంది. ఇక్కడికి ముందు వచ్చింది మేము, ఇవి మా బెర్తులు, మేమెందుకు చూపించాలి, మీరే చూపించుకోండి అంది జానకమ్మ. ఏంటండి మరీ చిన్నపిల్లల్లాగా ఈ పట్టుదలలు ఏంటండి, ఓ పని చేయండి, ఒకేసారి మీ ఇద్దరు టిక్కెట్లు నా రెండు చేతుల్లో పెట్టండి అన్నాడు టీసీ. మూర్తి వెంకటరామయ్య వాళ్ళ టిక్కెట్టు టీసీ చేతుల్లో ఒకేసారి పెట్టారు. టీసీ చార్ట్ తీశాడు. ఇద్దరు టిక్కెట్లను చార్టుతో పోల్చి చూస్తున్నాడు. కోచ్లోని ప్రయాణికులందరూ థర్డ్ ఎంపైర్ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నట్లు ఉత్కంఠతో చూస్తున్నారు. టీసీ చార్టు వైపు, రెండు టిక్కెట్ల వైపు, రెండు జంటల వైపు మార్చి మార్చి చూస్తున్నాడు. నీ బోడి బిల్డప్లు పాడుగాను, ముందు బెర్తులు ఎవరివో తేల్చరా. విసిగిపోయిన కొందరు ప్రయాణికులు మనసులోనే తిట్టుకున్నారు టీసీని. టీసీ నోరు విప్పాడు. చూడండి, మీ ఇద్దరి బెర్త్ నెంబర్లు ఒక్కటే, కోచ్లే వేరు, క్లాసులు కూడా వేరే. ఈ రెండు బెర్తులు వెంకటరామయ్య జానకమ్మ గారివి, మూర్తి మంగ గారివి థర్డ్ ఏసీ. మీరు తర్వాత వచ్చే స్టేషన్లో దిగి మీ కోచ్లకు వెళ్ళిపోండి. నేను మంచోడిని కాబట్టి ఇక్కడితో వదిలేస్తున్నాను. లేకపోతే సెకండ్ ఏసీలో ఇంతసేపు ఉన్నందుకు, ఇంత న్యూసెన్స్ చేసినందుకు మీకు ఫైన్ వేయాలి. వెళ్ళండి. టీసీ జడ్జిమెంట్ పూర్తి చేశాడు. మంగ మూర్తి వాళ్ళ టిక్కెట్ చూసుకుని గతుక్కుమన్నారు. నోట మాట రాలేదు. ఆయాసపడుతూ రొప్పుతూ బ్యాగులు తీసుకుని టాయిలెట్స్ వైపు అడుగులు వేశారు. అక్కడే కూర్చున్న వెంకట్రామయ్య జానకమ్మ కూడా ఆయాసంతో రొప్పుతున్నారు. అక్కడితో ఆగలేదు. ఫైన్ వేస్తాడంట ఫైను. ట్రైను వీడు బాబుదైనట్టు, ఆఫ్టర్ ఆల్ సెంట్రల్ గవర్నమెంట్కు పాలేరుగాడు, వీడేదో పెద్ద సత్యహరిశ్చంద్రుడైనట్టు ఖాళీ బెర్తులు అమ్ముకు తినేవాళ్ళు కూడా నీతులు చెప్పడమే. గొణుక్కుంటూ వెళ్లారు మంగ మూర్తి. టీసీకి ఆ మాటలు వినిపించాయి. అతని మొహం కందగడ్డలా అయింది. కోచ్లోని ప్రయాణికులందరూ ఎవరి స్థానాల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. గొడవ సద్దుమణిగింది. వెంకట్రామయ్య టీసీ ముఖం దగ్గర చిటికెలు వేశాడు. టీసీ కళ్ళు తెరిచాడు. ఎలా ఉంది సార్ సినిమా? చిరునవ్వుతో అడిగాడు వెంకట్రామయ్య. చాలా చండాలంగా ఉంది, వైల్డ్గా వయలెంట్గా ఉంది. ఓ గాడ్, మధ్యలో నా మీద పడ్డారేంటి వాళ్ళు? బిక్కమొహంతో అన్నాడు టీసీ. అదన్నమాట సంగతి. మనిషికి సహనం సంస్కారం ఉండాలి సార్. ఒకరికి లేకపోయినా మరొకరికి ఉండి కాస్త తగ్గి సర్దుకుపోతే ప్రయాణమైనా జీవితమైనా సాఫీగా ప్రశాంతంగా సాగిపోతుంది సార్. ఇగో వల్ల నష్టమే తప్ప లాభం జరగదు అన్నాడు వెంకట్రామయ్య. నిజమే సుమా అన్నట్లు చూశాడు టీసీ. ఇక్కడి ఉదాహరణే చూద్దాం. అవి మా బెర్తులని తెలిసినా మేము వాదనకు దిగలేదు, గొడవ పెంచుకోలేదు. ఆ రెండు ఉంటే ఏమవుతుందో సినిమాలో చూశారు కదా. బీపీ పెరుగుతుంది, ఆవేశం కలుగుతుంది, ఆయాసం వస్తుంది, మాట అదుపు తప్పుతుంది, అశాంతి, అవమానం, హార్మోన్స్ విడుదలవుతాయి, తిట్లు, కొట్టుకోవటం. వెంకట్రామయ్య చెప్పేది ఆసక్తిగా వింటున్నాడు టీసీ.
మేము ఓ అరగంట టాయిలెట్స్ దగ్గర నిలబడటం అసౌకర్యమే కావచ్చు, కానీ ఇంత పెద్ద తుఫాను ముందు అది చిన్నదే కదా. ఎక్కువ మంది అనుసరించే ఈ పద్ధతిలో సంబంధాలు దెబ్బతింటాయి, శత్రుత్వం పెరుగుతుంది. అరిచి గీపెట్టి గోల చేసి ఆరోగ్యం పాడు చేసుకోవటం మాకిష్టం ఉండదు. అందుకే మేము మా పద్ధతిలో డీల్ చేస్తాం. మొత్తానికి మా బెర్తులు మాకు దక్కాయి కదా. ఇప్పుడు చెప్పండి టీసీ గారు, మేము అనుసరించే విధానం మంచిదా, అందరూ అనుసరించేది మంచిదా? నవ్వుతూ అడిగాడు వెంకట్రామయ్య. సార్, మీరు అనుసరించే పద్ధతే గొప్పది. రక్తం చుక్క రాలకుండా యుద్ధం గెలవటం లాంటిది. ఈరోజు నేను ఒక మంచి విషయం గుర్తించాను. ఎక్కడ తగ్గాలో తెలుసుకున్నాను, ఎలా నెగ్గాలో అర్థం చేసుకున్నాను. చాలా thanks sir. కృతజ్ఞత నిండిన కళ్లతో వెళ్ళిపోతున్న టీసీ వైపు చూస్తూ తమ బెర్తులపై నడుం వాల్చారు వెంకట్రామయ్య, జానకమ్మ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.